Taiwan విషయంలో trump వ్యాఖ్యలేంటి? trump వ్యాఖ్యలపై చైనా సంబరపడుతోందా? trump గెలిస్తే మిత్రదేశాలకు ఆందోళన తప్పదా? ట్రంప్ 2.0 ఇప్పుడు టాక్ ఆఫ్ the town గా మారింది. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో Donald Trump విజయం సాధిస్తే దూకుడుగా మునుపటిలాగే వ్యవహరిస్తారని మాత్రం స్పష్టంగా తెలుస్తోంది. అయితే trump మెయిన్ స్ట్రీమ్లోకి వెళ్లగలడా? ఇప్పుడు చాలా దేశాలు, ప్రభుత్వాలు అమెరికా అధ్యక్ష ఎన్నికలను అత్యంత నిశితంగా పరిశీలిస్తున్నాయి. కానీ అంతకు మించి పరిశీలిస్తున్న ఒకే ఒక్క దేశం Taiwan. Taiwan కు అతిపెద్ద రక్షణ భాగస్వామి చైనాను ఎదుర్కొనేందుకు అమెరికా రక్షణను Taiwan కోరుకుంటోంది. ఒకవేళ Taiwan పై చైనా దాడి చేస్తే అమెరికా సైన్యం ఎంట్రీ ఇస్తుందని పలుమార్లు అధ్యక్షుడు బైడెన్ స్పష్టంగా చెప్పారు. అయితే అధ్యక్షుడిగా ఎన్నికైతే Donald Trump సైతం అలాగే వ్యవహరిస్తారా? ఈ ప్రశ్నని తాజా ఇంటర్వ్యూలో ట్రంప్ని అడిగారు. తమ చిప్ వాణిజ్యానికి 100% Taiwan అవసరమేనని trump తెలిపారు. Taiwan రక్షణకు తమకు నిధులు చెల్లించాల్సిందేనని స్పష్టం చేశారు. తమకు బీమా కంపెనీకి ఎలాంటి తేడా లేదని తేల్చి చెప్పారు. ప్రస్తుతం Taiwan తమకు ఏమీ ఇవ్వటం లేదని trump చెప్పారు. నిజానికి trump చేసిన వ్యాఖ్యలు అత్యంత కీలకమైనవి. యునైటెడ్ స్టేట్స్ చట్టం ప్రకారం Taiwan ను రక్షించడం వాషింగ్టన్ బాధ్యత. కానీ ఎలా రక్షించాలన్న విషయాన్ని మాత్రం ఆ చట్టం వెల్లడించదు. ఈ రక్షణ అనేది రాజకీయ మద్దతా లేక మిలిటరీ మద్దతా, నేరుగా మిలిటరీ జోక్యం చేసుకోవటమా అన్నదానిపై క్లారిటీ లేదు. అందుకే Taiwan రక్షణ చట్టాన్ని వ్యూహాత్మక అస్పష్టతగా అమెరికన్లు పేర్కొంటారు. కానీ trump విషయానికి వస్తే ఎలాంటి అస్పష్టత లేదు. తనకు ఏం కావాలో ట్రంప్కు స్పష్టత ఉందని తెలుస్తోంది. అమెరికా మద్దతు కావాలంటే Taiwan చెల్లించాల్సిందేనని trump తేల్చి చెప్తున్నాడు. Taiwan రక్షణకు trump ధరను నిర్ణయిస్తున్నారన్నమాట. trump నిర్ణయంతో ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయి? Taiwan ఇప్పటికే అమెరికా ఆయుధాలకు, పరికరాలకు పెద్ద ఎత్తున నిధులను చెల్లిస్తోంది. ఇటీవల జో బైడెన్ కొత్త ట్రెండ్ని సృష్టించారు. అదే మిలిటరీ సహాయం. మిలిటరీ విక్రయాలకు తప్పకుండా చెల్లించాల్సిందే. కానీ మిలిటరీ సహాయానికి ఎలాంటి చెల్లింపులుండవు. మిలిటరీ సాయాన్ని అమెరికా పన్ను చెల్లింపుదారుల నిధుల నుంచి కేటాయిస్తారు. బైడెన్ 9,500 కోట్ల డాలర్ల మెగా మిలిటరీ సాయం ప్యాకేజీలను బైడెన్ ప్రకటించారు. అందులో Taiwan కు 200 కోట్ల డాలర్ల మిలిటరీ సాయాన్ని అందించారు. ఇక తన హయాంలో మిలిటరీ సాయం ఉండబోదని trump స్పష్టతనిచ్చారు. మిలిటరీ మద్దతు, సహాయం కోసం చెల్లింపులు తప్పనిసరని trump బల్లగుద్ది మరీ చెప్తున్నాడు. ఇప్పటివరకు యుఎస్కు చెందిన యుద్ధ నౌకలు Taiwan జలసంధి గుండా ప్రయాణించాయి. ఇక ముందు ఆ యుద్ధ నౌకలు అలా Taiwan వైపు రావాలంటే తైపియా భారీగా చెల్లించాల్సి ఉంటుంది. ఇరు దేశాల ఆధ్వర్యంలో చేపట్టే జాయింట్ మిలిటరీ డ్రిల్స్ కి బిల్లులు చెల్లించాల్సిందే. ట్రైనింగ్ ప్రోగ్రాంకు ఇన్వాయిస్ ను Taiwan అందుకునే అవకాశం ఉంది. అమెరికా మాజీ అధ్యక్షుడి వ్యాఖ్యలు Taiwan ను ఆందోళనకు గురిచేస్తున్నాయి. trump వ్యాఖ్యలపై Taiwan ప్రధాని చో జంగ్ తై స్పందించారు. యుఎస్ Taiwan సంబంధాలు ప్రస్తుతం పటిష్టంగా ఉన్నట్టు చెప్పారు.
Taiwan అమెరికా సంబంధాలు అందరికీ తెలిసిందేనని జంగ్ తై చెప్పారు. గతంలో నుంచి Taiwan అమెరికా సంబంధాలు పటిష్టంగానే ఉన్నాయని స్పష్టం చేశారు. Taiwan జలసంధి, ఇండో పసిఫిక్ రీజియన్లో శాంతి, స్థిరత్వం తమ బాధ్యత, లక్ష్యమని జంగ్ తై వెల్లడించారు. నిజానికి Taiwan భయాందోళనకు గురవుతోంది. Taiwan పై చైనా దాడి చేయకుండా ఉండడానికి కేవలం అమెరికా మద్దతే కారణం. ఒకవేళ వాషింగ్టన్ పట్టించుకోకపోతే Taiwan పై బీజింగ్ దాడి చేస్తుంది. ఈ భయాలే Taiwan స్టాక్ మార్కెట్లను షేక్ చేశాయి. Taiwan కు చెందిన టాప్ చిప్ కంపెనీ TSMC షేర్ల విలువ 2.6% పడిపోయింది. తాజాగా ఆ కంపెనీ 3,000 కోట్ల డాలర్లను నష్టపోయింది. అయితే trump వ్యాఖ్యలపై చైనా ఏమంటోంది? Taiwan కు యుఎస్ సాయం చేయటమన్నది బీజింగ్కు సున్నితమైన సమస్య. తాజాగా చైనా కీలకమైన నిర్ణయాన్ని ప్రకటించింది. వాషింగ్టన్తో అణ్వాయుధ చర్చలను బీజింగ్ నిలిపివేసింది. ఎందుకు అంటే Taiwan కు అమెరికా ఆయుధాలను విక్రయించిందని బీజింగ్ ఆరోపిస్తోంది. చైనా ప్రాధాన్యాలను కొంతకాలం పాటు అమెరికా విస్మరించిందని ఆ దేశ విదేశాంగ ప్రతినిధి లిన్ జియాన్ వెల్లడించారు. Taiwan కు ఆయుధ విక్రయాలను అమెరికా కొనసాగించిందని ఆరోపించింది. ఈ కారణంగానే ఆయుధ నియంత్రణ, అణ్వస్త్ర వ్యాప్తి నిరోధక సంప్రదింపులపై అమెరికాతో చర్చలను నిలిపివేస్తున్నట్టు జియాన్ స్పష్టం చేశారు. ఆన్ పేపర్ Taiwan విషయంలో trump వ్యాఖ్యలను బీజింగ్ స్వాగతించింది. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో trump స్పష్టమైన ఆధిక్యాన్ని కనబరుస్తున్నాడు. వైట్ హౌస్లోకి మరోసారి ఎంట్రీ ఇచ్చేందుకు సిద్ధమయ్యాడు. ఈ నేపథ్యంలో ఆయన వ్యాఖ్యలకు ప్రాధాన్యం ఉంటుందని నిపుణులు భావిస్తున్నారు. నిజానికి అధ్యక్ష అభ్యర్థి వ్యాఖ్యలను పెద్దగా పట్టించుకోరు. కానీ అక్కడ ఉన్నది Donald Trump. ఆయన మాటలను ఎందుకు అంత సీరియస్ గా తీసుకోవాలి? తొలిసారి trump అధ్యక్షుడైనప్పటి పరిస్థితులను గమనించండి. అప్పట్లో Taiwan కు అమెరికా ఆయుధ విక్రయాలు భారీగా పెరిగాయి. సుమారు 1800 కోట్ల డాలర్ల విలువైన ఆయుధాలను తైపేకి వాషింగ్టన్ విక్రయించింది. ఇందులో ఫైటర్ జెట్లు, గన్నులు, మిసైళ్లు ఉన్నాయి. అంతేకాదు, Taiwan లో పర్యటించే నిబంధనలను కూడా trump సులభతరం చేశాడు. ఫలితంగా ఎక్కువ మంది అమెరికన్ అధికారులు ద్వీపదేశాన్ని సందర్శించే వీలు కలిగింది. అదే సమయంలో చైనాను ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోరాదు. చైనాతో భారీ వాణిజ్య యుద్ధానికి trump దిగారు. దీనివల్ల ఎవరికి లాభాలు కలిగాయో ఊహించండి. Taiwan కు ప్రయోజనం చేకూరింది. అంతేకాదు, ఈ చెల్లింపుల వ్యాపారం మరింత సులభతరమైంది. 2019లో జపాన్ విషయంలోనూ trump యత్నించారు. జపాన్లో 54,000 మంది అమెరికన్ సైనికులున్నారు. వారి నిర్వహణ కోసం వాషింగ్టన్కు టోక్యో చెల్లిస్తోంది. కానీ ఈ చెల్లింపులను 4 రెట్లు పెంచాలని నిర్ణయించారు. అంటే 800 కోట్ల డాలర్లను సైనిక నిర్వహణ బిల్లును వసూలు చేయడానికి యత్నించారు. కానీ జపాన్ విషయంలో trump ప్లాన్ పనిచేయలేదు. నాటో విషయంలో కూడా ఇప్పుడు trump ఇదే విషయాన్ని తేల్చి చెప్తున్నాడు. కూటమి సభ్యులందరూ తమ జీడీపీలో 2% రక్షణ కోసం వెచ్చించాలని trump స్పష్టంగా చెప్పారు.
చాలా నాటో సభ్య దేశాలు అలా చేయటం లేదు. trump వార్నింగ్స్ ని వారు పెద్దగా పట్టించుకోవటం లేదు. కానీ trump నిజంగా చెప్పినట్టు చేస్తారా అన్నది భిన్నమైన ప్రశ్న. కానీ trump వ్యాఖ్యలతో రెండు మార్పులు ప్రేరేపిస్తాయి. ఒకటి, trump వ్యాఖ్యలతో మిత్రదేశాలు భయాందోళనకు గురవుతాయి. ఆఫ్ఘనిస్తాన్ నుంచి అమెరికా వెనక్కి వచ్చిన తర్వాత ఆ దేశం ప్రభావం ప్రపంచంపై తగ్గిపోయింది. అలాంటిది trump వ్యాఖ్యలతో మరింత దిగజారుతుంది. ఉదాహరణకి యూరోప్ని తీసుకోండి. రెండో ప్రపంచ యుద్ధం నుంచి సైనిక రక్షణ కోసం అమెరికాపైనే ఆధారపడి ఉన్నారు. కానీ trump వ్యాఖ్యలతో వారు సొంత రక్షణపై దృష్టి సారించాల్సిన అవసరం ఏర్పడింది. వారిప్పుడు వాషింగ్టన్పై మాత్రమే ఆధారపడితే నిండా మునగడం ఖాయం. ఇక రెండో మార్పు ఏంటంటే ట్రంప్తో ప్రతి దేశం లావాదేవీలకు సిద్ధమవ్వాలి. అందులో భారత్ కూడా ఉంది. ఎందుకంటే Donald Trump కేవలం ఇచ్చిపుచ్చుకోవడానికి మాత్రమే మొగ్గు చూపుతున్నాడు. అతడు ప్రభుత్వాలతో బహుశా తీయగా మాట్లాడొచ్చు, స్నేహాల గురించి trump గొప్పగా చెప్పుకోవచ్చు, కానీ దానికి గట్టి బేరం పెట్టి నడుపుతాడు. సింపుల్ గా చెప్పాలంటే ట్రంప్ 2.0 అనూహ్యంగా ఉంటుంది. పదవిలో లేకపోయినా ట్రంప్లో మార్పు రాలేదు. ఒకవేళ ప్రస్తుత మాజీ అధ్యక్షుడిలో మార్పు వచ్చిందంటే అది మరింత దారుణంగా ఉండే అవకాశమే ఎక్కువగా ఉంది. మరికొన్ని నెలల్లో అమెరికా అధ్యక్ష ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికల్లో trump గెలుపు లాంఛనమే అయింది. దీంతో అమెరికాతో సంబంధాలు పెట్టుకున్న దేశాలన్నింటితో trump ఎలా వ్యవహరిస్తాడోనని టెన్షన్ మొదలైంది.